నిజాలు చెప్పే ఆల్ భారత్ NBTVకి స్వాగతం. మిత్రులారా, ఎక్కడ స్కిప్ చేయకండి, చూడండి. ఇది 2006లోని ఈ రోజున అమరావతి మన రాజధాని అని చెప్పుకుంటున్నాం కదా, ఆ అమరావతికి టిబెటియన్లు, చైనీయులు, దలైలామా ఆ రోజుల్లోనే వచ్చారు. దలైలామా వచ్చి కాలచక్రాన్ని ప్రారంభించాడు. కాలచక్రం మీరందరూ చూసే ఉంటారు, మీ అందరూ తెలుసు. మన గుంటూరు జిల్లాకి కృష్ణా జిల్లాకి మధ్యలో అమరావతి ఉంది. ఇప్పుడు అదే మన ప్రధాన మన ఇప్పుడు ఆ అమరావతియే మనకి ఇవాళ రాజధానిగా అవబోతుంది. అయితే దలైలామా వచ్చి, దలైలామా బౌద్ధ గురువు. కొంతమంది his highness అంటే రాజుల్ని పిలుస్తారు, శ్రీ మహానుభావులు, మహాశక్తివంతులు అన్నట్టుగా దలైలామాని ఈవేళ his highness అని పిలవే స్థాయికి దలైలామా గారు చేరారు. ఈ దలైలామా చుట్టూతా అమెరికా, చైనా ఒక గేమ్ ఆడుతుంది. దలైలామా చివరి రోజుల్లోకి వచ్చేశారు. దలైలామా ఆయన కానీ అయితే ఇక్కడ ఇంకో చిన్న విషయం చెప్పాలి. దలైలామా అంటే ఈ బౌద్ధ మతస్థులకి ఒక రకమైన ఛాందస్సు అనుకోవచ్చు, లేకపోతే సిస్టమ్ అనుకోవచ్చు, ప్రొసీజర్ అనుకోవచ్చు, ఒక విధానం అనుకోవచ్చు, మీరు ఏదైనా అనుకోవచ్చు. పునర్జన్మ ఉన్నది, మళ్ళీ పుడతాను దలైలామాగా అని ఒక నమ్మకం, ఒక కాన్ఫిడెన్స్ ఉంది. అమెరికన్స్ ఏమంటున్నారంటే దలైలామా మా కంట్రీలోనే పుట్టాడు, మా కంట్రీలోనే పుట్టాడు, మా కంట్రీలో పుట్టాడు, మా కంట్రీలో వ్యక్తినే దలైలామాగా ప్రకటించాలి అంటున్నారు అమెరికన్లు. అయితే చైనీయులు చిచి చిచి చి దలైలామా మావాడు, దలైలామా మావాడు కాబట్టి మా దేశంలోనే పుట్టాడు దలైలామా అని చెప్పి దలైలామాని మళ్ళీ మా పునర్జన్మ మా దేశంలోనే పుడతాడు అని చెప్పి దలైలామా చెప్తున్నాడు. ఇదంతా గొడవ తట్టుకోలేక దలైలామా గారు ఎక్కడున్నాడు? హిమాలయాలకు అత్యంత చేరువలో అక్కడ చక్కగా భారతదేశంలో ప్రశాంతముగా ఇప్పుడు ధర్మశాలలో ఆయన బౌద్ధ మతాన్ని ప్రచారం చేసుకుంటూ టిబెటియన్లు వచ్చి ధర్మశాలలో ఉన్నారు. అక్కడ రోపు వేలు కూడా వేశారు. ఆ కొండ మీద చక్కటి బౌద్ధ విగ్రహాలని, బౌద్ధ దేవాలయాల్ని డెవలప్ చేశారు. మరి దేశవ్యాప్తంగా ఈయనకి అనేకమైన భక్తులు, కోటులు కుమ్మరించే కోటీశ్వర్లు ఈయనకి భక్తిగణంలో ఉన్నారు. ఈయన ఎవరిని కూడా నా శిష్యులు అని చెప్పరు. అనేక పర్యాయములు ఆంధ్రప్రదేశ్ వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో కూడా వచ్చారు. వచ్చి నాగార్జున కొండ అని ఆ ప్రాంతాలంతా మనం తిరిగి చాలా ప్రీతిగా ఆయన ఈవేళన్నా వెళ్ళి మేము విజయవాడ నుండి వచ్చామంటే నాగార్జున కొండ అని చక్కగా ఎంతో స్పష్టంగా చెప్తారు. అలాంటి మేధావిని దలైలామా గారిని అక్కడ ఒక కొండపైకి రోప్వే వేశారు. ఒక 8 కిలోమీటర్లు, అంటే 8 కిలోమీటర్లు 10-15 నిమిషాలు వెళ్ళిపోతారు. ఎంత టికెట్ తెలుసా? ఒక పక్క వెళ్ళడానికి 450 రూపాయలు, రెండు పక్కల అప్ అండ్ డౌన్ అంటే 675 రూపాయలు టికెట్. అయితే అక్కడికి వెళ్ళడానికి ప్రతి అరగంటకి బస్సులు, ట్రైన్లు, బస్సులు ఉంటాయి సిటీలోనే. అది కూడా 12 కిలోమీటర్లు వస్తుంది. ధర్మశాల ప్రతి ఒక్కరు చూడాల్సిన ప్రదేశం, చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. మన వీడియోలో వెనకాల కావాలంటే చూడొచ్చు మీరు. ప్రతి ఒక్కరూ దలైలామా ఇండియాలోనే పుట్టాలి అని మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు ఇండియాలో పుట్టాలని మీరు కామెంట్ చేయండి. Thank you.